ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో కేంద్రం ఇంకా చేస్తుందా? డెఫినెట్గా చేస్తారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ మీరు గుర్తుపెట్టుకుంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను ఆయన్ని మెప్పించాను, అన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి సిటీ తెలంగాణలో ఉందంటే హైదరాబాద్, అదొక నమూనా. ఎప్పు ఎవరి వల్ల అయింది అది? ఆ రోజు కోలేషన్ గవర్నమెంట్లో ఎన్డీఏలోనే జరిగింది. ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన, ప్రజలకు ఒకటే అప్పీల్ చేస్తున్నా, మీరేదో బీజేపీ మీద సరే ఈ ఐదేళ్లు కమ్యూనికేషన్ గ్యాప్తో ఇవన్నిటితో కొంతమందికి కొన్ని రిజర్వేషన్స్ ఉంటాయేమో, కానీ ఎవ్వరికి రిజర్వేషన్స్ ఉండాల్సిన అవసరం లేదు. ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇద్దరం కలిసి ఏ విధంగా అయితే అభివృద్ధి చేశామో దానికంటే మెరుగ్గా అభివృద్ధి జరుగుతుంది, నిధులు వస్తాయి, పనులు అవుతాయి. ఆ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి.
పదిహేడున జరగాలన్నటువంటి సభ అంటే ఇప్పటి వరకు ఆటంకాలు కల్పించారన్నారు కదా, పదిహేడు ఎలా జరుగుతుంది?
ఇప్పుడు బస్సులు కూడా ఇస్తున్నారు, డిపోల నుంచి వాళ్లే ఫోన్లు చేస్తున్నారు. అంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది వీళ్ళు పోతున్నారని. ఇప్పుడు నేషనల్ లెవెల్లో సర్వేలు కూడా చూశారు. ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, కొద్దిగా భయం నిన్నటి వరకు ఉంది. భయపడి కొంతమంది కేసులు పెడతారని ముందుకు రావడం లేదు. కొంతమంది రేషన్ కార్డులు లేకుంటే పెన్షన్లు తీసేస్తారని కొంతమంది మాట్లాడడం లేదు. ఇప్పుడు నేను అప్పీల్ చేస్తాను అందరినీ, స్వేచ్ఛగా మాట్లాడండి, ఓపెన్గా చెప్పండి, ఒకరు ఒకరికి చెప్పండి, ఒకరు పది మందికి చెప్పండి, రోడ్డు మీదకి రండి, మీ భవిష్యత్తు కాపాడుకోండి, మీ భవిష్యత్తుకు గ్యారంటీ మాది. ఓకే, మీకేమైనా డౌట్ ఉన్నాయా? మీరు కూడా పనిచేయండి, మీ పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే. ఓకే.